తుగ్గలి మండలం పరిధిలోని ఆర్ఎస్ పెండేకల్లో స్థానికంగా ఉన్నటువంటి జిల్లా పరిషత్ హైస్కూల్లో పాఠశాల హెడ్మాస్టర్ కె నరేంద్ర ప్రసాద్ మరియు ఫిజికల్ డైరెక్టర్ పాండురంగరాజు నేతృత్వంలో తుగ్గలి మండల సిపిఐ కార్యదర్శి షేక్ సుల్తాన్ బాషా ఆధ్వర్యంలో సిపిఐ జిల్లా కార్యవర్గ నాయకులు నభేరసూల్ ముఖ్యఅతిథిగా హాజరయ్యారు. పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థుల సమక్షంలో భారత స్వాతంత్ర్య సమరయోధులు కీసే భగత్ సింగ్ నూట పదిహేడవ జయంతి సందర్భంగా భగత్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు నబీరసూల్ షేక్ సుల్తాన్ భాషా మాట్లాడుతూ భారత స్వాతంత్ర్య ఉద్యమం కోసం చిన్న వయసులోనే తన మిత్రులైన సుఖ్దేవ్ రాజ్గురులు బ్రిటిష్ వారి ఉరికొయ్యలకు అశువులు భాషిన వీరయోధులు భగత్ సింగ్ అని ఆయన అన్నారు. ఆదర్శాలను ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకుని రేపటి భారత పౌరులుగా ప్రతి విద్యార్థిని విద్యార్థులు జీవితంలో ఎదగాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ సీనియర్ నాయకుడు వెంకటేష్, ఆర్ఎస్ పెండేకల్ శాఖ కార్యదర్శి సూరారెడ్డి, రాంకొండ శాఖ కార్యదర్శి మద్దిలేటి, ఏఐవైఎఫ్ తుగ్గలి మండల అధ్యక్షులు చిరంజీవి, ఏఐవైఎఫ్ మండల కార్యదర్శి కె వినోద్, సిపిఐ మండల సహాయ కార్యదర్శి కాశీనాథ్ మరియు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.